Hi friends, RK news తెలంగాణకు స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. కేసీఆర్ పాలనలో తెలంగాణ సుభిక్షం, అభివృద్ధికి అర్థమేంటో తెలియజెప్పిన బీఆర్ఎస్ సర్కార్. ఆర్థిక ప్రగతికి కీలకమైన పలు అంశాలలో అద్భుత పురోగతి. తలసరి ఆదాయం 2014-15 నాటికి 1,03,889, 2023-20 నాటికి 3,53,564. జిఎస్టిపి ఇలా 2014-15 4.3 లక్షల కోట్లు, 2023-20 నాటికి 15.1 లక్షల కోట్లు. అటవీ విస్తీర్ణల పెరుగుదల 266%, సాగు విస్తీర్ణలో పెరుగుదల 47.74%. జిఎస్టి, తలసరి ఆదాయం, విద్యుత్తు, సాగు విస్తీర్ణ, వ్యవసాయం, అటవీ విస్తీర్ణ, మూలధన వ్యయం, ఉపాధి అంశాలు ఇలా అన్నిట్లో రికార్డే కేసీఆర్ హయాంలో. మూటలు తప్ప మాటలు వద్ద, చేతి గుర్తుకు ఓటేస్తే చేతగాని సీఎంను రుద్దిండ్లు. తెలంగాణ ఛిద్రమవుతుంటే ప్రేక్షక పాత్ర పోషించాలన్న నమ్మి అధికారం ఇస్తే 6 గ్యారంటీలను తుంగలో దొక్కి మరియు 420 హామీలను ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయక మరియు ప్రకటించిన డిక్లరేషన్లపై డెడికేషన్ ఏది? అన్నదాతల నుండి వస్తున్న బాధలను కూడా మీరు పట్టించుకోలేక ఎక్కడికక్కడ విఫలమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం. కానీ ప్రతిపక్షాలు నిలదీయద్దా, ప్రేక్షక పాత్ర పోషించన్న? మమ్మల్ని ప్రతిపక్ష హోదాలో కూర్చోబెడితే మేము ప్రశ్నించద్దా? ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తారు. ప్రజల పక్షాన ప్రశ్నిస్తే అరెస్టుల అని కేటీఆర్ గారు డిమాండ్ చేయడం జరుగుతుంది. మన తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ లేదు, మన సంస్కృతానికి విరుద్ధంగా విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఇదేనా మీ పాలన అని లేఖలో రాహుల్ గాంధీకి రాయడం జరిగింది కేటీఆర్ గారు. మంత్రి గారు ఇప్పుడేమంటారు? 28 కోడెలు కబేలాలు నిగ్గు తేల్చిన గీసుకొండ పోలీసులు. రాజన్న కోడెలపై విచారణ పూర్తి కాక ముందుకే అక్రమాలు జరగలేదని మంత్రి సురేఖ గారు సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. అవాస్తవాలతో పోలీసులు నిఘా పెట్టి ఏమైంది అని కేసు విచారణ చేసినప్పుడు ఆ వాస్తవంగా దానిలో లోపాలు జరిగినాయని గీసుకొండ పోలీసులు తెలియజేయడం జరిగింది. చివరికి 6 కోడెలు తిరిగి అప్పగిత. ఇచ్చిన ఫిర్యాదును మంత్రి వెనక్కి తీసుకుంటారా? ఇక కక్ష సాధింపు చర్యలు సాగిస్తారా? ఇదేనా తెలంగాణలో జరుగుతున్న మంత్రుల పాలన?
నీ ద్రోహ చరిత్ర చెరిగిపోదు, కేసీఆర్ కీర్తి తొలగిపోదు. మిలియన్ మార్చ్లో ఉన్నావా, సాగర హారంలో ఉన్నావా, ఒకరోజైనా ఉద్యమంలో పాల్గొన్నావా రేవంత్? రాజీనామాకు వెన్నుచూపి పారిపోయిన చరిత్ర నీది అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు గారు. ఆ రోజు మిలియన్ మార్చిలో ఉన్నారా రేవంత్ రెడ్డి గారు, మరియు సాగర హారంలో ఉన్నారా? ఆ రోజు మీరు రాజీనామా కూడా చేయలే తెలంగాణ ఉద్యమం కోసం. రేవంత్ రెడ్డి గారు మీరు రాజీనామా కూడా చేయలేరు. కానీ హరీష్ రావు గారు మరియు కేటీఆర్ గారు ఎందరో ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు తెలంగాణ కోసం. కేసీఆర్ గారు ముందుండి దీక్ష చేయడం మరియు ఎందరో ప్రజలు మరియు విద్యార్థులు బలిదానం వల్ల తెలంగాణ తెచ్చుకున్నాం తప్ప ఏ ఉద్యమం చేయకముందుకే కాంగ్రెస్ గవర్నమెంట్ సోనియా గాంధీ గారు ఇవ్వలే. ఆ రోజు ఎందరో బలిదానాలు తర్వాత సోనియా గాంధీ గారు దిగచ్చి తెలంగాణ ఇచ్చిల్లు తప్ప ఏ ఉద్యమం చేయకుండా ఏ బలిదానం కోరకుండా మీరు తెలంగాణని ఇయ్యలే. కాబట్టి తెలంగాణలో మీరు కేసీఆర్ గారి చరిత్రను తూడ్చేద్దామని విగ్రహాలను మార్చడం, టీఎస్ను టీజీగా మార్చడం, ఎన్నో విధాలైన పనులను చేస్తే తెలంగాణలో కేసీఆర్ చరిత్ర ఎప్పటికీ మీరు మార్చలేరు. కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్. ఇది గుర్తుపెట్టుకోవాలని ప్రజల తరఫున కోరడం జరుగుతుంది. యాసంగికి నీళ్ళు ఇవ్వాల్సిందే. ఎన్డీఎస్ఏ సాకుతో తప్పించుకుంటే అది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. నీటిని లిఫ్ట్ చేసే అధికారం సర్కారుదే. నిర్ణయం తీసుకొని నీళ్ళివ్వండి. వినోద్ కుమార్ డిమాండ్. సర్కారుకు మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు డిమాండ్ చేయడం జరుగుతుంది. యాసంగికి రైతులకు పంటకు నీళ్ళు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఇవ్వకపోతే మేము ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తాం, ప్రజల పక్షాన కొట్లాడతామని నిన్న ప్రెస్ మీట్లో మన మాజీ ఎంపీ వినోద్ కుమార్ గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మను తీసేయడం అనేది చరిత్రను తొలగించడమే. ఇది ఎక్కడికక్కడ కవులు కళాకారులు వ్యతిరేకిస్తున్నారు. మాకు కోటి రూపాయల విరాళాలు వద్దంటున్న మన సిద్ధారెడ్డి, నందిని సిద్ధారెడ్డి, బతుకమ్మ లేకపోవడం మాకు కోటి రూపాయలు ఇచ్చినా మాకు సంతోషం కాదు. మాకు కోటి రూపాయలు ఇవ్వకుండా మంచిదే, కానీ తెలంగాణ తల్లిలో మన సంస్కృతికి తగ్గట్టు బతుకమ్మ బొమ్మ మరియు అంగరంగ వైభవంగా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. కానీ మాకు కోటి రూపాయలు పైసలద్దు, మన చరిత్ర మనకు మన పిల్లలకు అవుపడే విధంగా ఉండాలని కవులు కళాకారులు డిమాండ్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. కాంగ్రెస్తో పొత్తు ప్రసక్తే లేదంటున్న మాజీ మంత్రి కేజ్రీవాల్.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కు మాకు పొత్తు లేదు. ఇండియా కూటమిలో బీజేపీకి వ్యతిరేకంగా మేము కలవడం జరిగింది, కానీ ఢిల్లీలో కాంగ్రెస్తో మాకు పొత్తు లేదు అని తేల్చి చెప్పిన మాజీ మంత్రి సీఎం కేజ్రీవాల్ గారు. ఎందుకంటే ఢిల్లీలో ప్రతి రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ విఫలమవుతుంది. అదే వ్యవధిలో మేము ఢిల్లీలో పొత్తు పెట్టుకుంటే మేము ఎక్కడ ఓడిపోతామనే భయంతో కేజ్రీవాల్ గారు మాకు కాంగ్రెస్తో పొత్తు వద్దు అని క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి చెప్పడం జరిగింది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కొరకు RK News Telanganaను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లవేళలా ఉంటే మరిన్ని వీడియోస్ తేవేందుకు ముందుకు వస్తాను.